మాంసం ఇలా విక్రయిస్తున్నారు, దాన్ని హంట్ చేయడం జరిగిందని ఇన్ఫర్మేషన్ రాగానే ఇమ్మీడియట్గా మేము ఆ విలేజ్లో చెకింగ్ చేయగా 3 పర్సన్స్ దగ్గర వైల్డ్ లైఫ్ మీట్ లభించింది. ఇమీడియట్గా వాళ్ళని రిమాండ్లోకి తీసుకొని కేసు చేయడం జరిగింది. వాళ్ళని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. పర్సన్స్ దగ్గర నుంచి దానికి సంబంధించిన ఉచ్చులు, ఆ మాంసం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది.
పంచనామా చేస్తుంది.
పంచ చేసి వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
రాజేష్, నేను కొత్తగూడ రేంజ్లో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా కొగలపల్లి సెక్షన్లో చేస్తున్నాను. మాకు సమాచారం మేరకు దుర్గారం విలేజ్లో ఒక ముగ్గురు ఇంట్లలో ఈ కంచు మాంసం వేటాడి ఉన్నదని సమాచారం మేరకు మేము ఆ ముగ్గురిళ్ళ సోదా చేయడం జరిగింది. ఆ ముగ్గురిల్లు సోదా చేయడంలో వాళ్ళ ఇంట్లో ఆ మాంసాన్ని వండుకొని ఉన్నది. దాన్ని ఆ ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళను ఇట్లా చేయడం వైల్డ్ లైఫ్ చట్టం నేరం కింద నేరం అని చెప్పేసి వాళ్ళ మా అధిలం తీసుకుని ఈరోజు కోర్టులో సరెండర్ చేయడం జరుగుతుంది.
ఎంతమంది మీద సార్ కేసు?
ముగ్గురు పేరు నరసింహ, ఉపేందర్, సుధాకర్. వీళ్ళు దుర్గారం విలేజ్ సంబంధించిన వాళ్ళు.
మొత్తం ఫ్రైలే ఉన్నాయి కదా. మొత్తం ఫ్రై మాకు ఇచ్చిన బాగుండు నిన్న.
తర్వాత క్లారిఫై ఇచ్చినాక అప్పుడు అనుకుంటున్నాను.